RUSTUM NEWS కి స్వాగతం. వక్ఫ్ బోర్డు చట్టాన్ని సవరణ బిల్లుకు వ్యతిరేకంగా శుక్రవారం సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ పట్టణంలో ముస్లిం సోదరులు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని సవరిస్తూ కేంద్ర ప్రభుత్వం సొంత నిర్ణయాలు తీసుకుని ముస్లింలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తుందని పద్ధతి మార్చుకోవాలన్నారు. తెచ్చిన వక్ఫ్ బోర్డు నిర్ణయాలను వెనక్కి తీసుకోవాలని, లేనిచో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని అన్నారు. అనంతరం ఆర్డీఓ, డీఎస్పీలకు వినతి పత్రాలు అందించారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మైనార్టీ సోదరులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం, నేను సయ్యద్ ముజమ్మిల్, నారాయణఖేడ్ పట్టణ మాజీ ఎంపీటీసీని. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే వక్ఫ్ బోర్డు చట్టాన్ని తెచ్చిందో దానికి వ్యతిరేకంగా ఈరోజు నారాయణఖేడ్ పట్టణంలోని ముస్లిం సోదరులు అందరూ కలిసి జుమ్మా నమాజ్ తర్వాత స్థానిక అంబేద్కర్ సర్కిల్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఈరోజు శాంతియుతంగా ర్యాలీ తీయడం జరిగింది. ర్యాలీ అనంతరం ఈరోజు మేము ఆర్డీఓ గారికి మరియు డిఎస్పీ గారికి వినతి పత్రాన్ని సమర్పించబోతున్నాము. ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఏదైతే వక్ఫ్ బోర్డు చట్టం తెచ్చిందో అది ముస్లింలకు వ్యతిరేకమని, దానివల్ల ముస్లిం ప్రజలు నష్టపోతారని అంచనా ఉండడం వలన ఈ వక్ఫ్ బోర్డు చట్టం ఏదైతే తెచ్చారో దాన్ని సవరించాలని, దాన్ని విరుద్ధ వాపస్ తీసుకోవాలని మా ముస్లిం తరపున మేమందరము కోరుచున్నాము. జై హింద్, జై తెలంగాణ.
అందరికీ నమస్కారం. ఈరోజు నారాయణఖేడ్ పట్టణంలోని మైనార్టీ సోదరులందరూ ఒక భారీ ఎత్తున పీస్ ర్యాలీ నీయడం జరిగింది. దాంట్లోనే భాగంగా ఈరోజు ఆర్డీ ఆఫీస్ లా రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. అదే కాకుండా నేను కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వంకి చెప్పేది ఒకటే, దయచేసి మీరు అసెంబ్లీలో పార్లమెంట్లో కానీ రాజ్యసభ కానీ అపోజిషన్ ఉన్న ఎంపీ ఎంపీలకు మాటలు వినకుండా మీరు అహంకారంలో ఈరోజు ఈ బిల్ పాస్ చేయడం చాలా బాధాకరం. నేను ఈ బిల్ అంటే వక్ఫ్ బోర్డ్ బిల్ అనే కాదు, ఇది బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగంలో సవరణ చేసిన దానికి చాలా బాధపడుతున్నాను. సో నేను బీజేపీ ప్రభుత్వంకు చెప్పేది ఒకటే, ఇప్పుడు వెనుక ఈ బిల్ వెనుక తీసుకోవాలని కోరుకుంటూ, లేకపోతే రాబోయే రోజుల్లో ఇటువంటి ర్యాలీలు కానీ ధర్నాలు కానీ ఎక్కువ ఉంటాయని మీ సభాముఖంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై తెలంగాణ.
ఏదైతే మోదీ గవర్నమెంట్ ముస్లిం సోదరులకు మభ్యపెట్టే మాటలు చెప్పి, ఇది ముస్లిం సోదరులకు సబ్కా సాత్ సబ్కా విశ్వాస్ అని చెప్తూ, కానీ ఈ వక్ఫ్ బిల్లో ఎన్ని లూప్ హోల్స్ ఉన్నాయంటే ముస్లింలకు ఉన్న రైట్స్ ని గుంజుకునే ప్రయత్నం B J P government, Modi government, Amit Shah గారు చేస్తున్నారు. ఇలాంటి ఒక వక్ఫ్ బిల్ తెచ్చి ముస్లిమ్స్ కి nineteen fifty four fifty five లో ఉన్న రైట్స్ ని గుంజుకునే ప్రయత్నం ఈ మెజారిటీ ఉందని కేంద్ర ప్రభుత్వం మోదీ, అమిత్ షా ఈ వక్ఫ్ బిల్ తెచ్చి ముస్లింలకు అన్యాయం చేయాలనుకుంటున్నారు. కానీ నేను బీజేపీ ప్రభుత్వం, అమిత్ షా, మోదీకి చెప్పదలుచుకున్న ఈ భారతదేశం బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మీద నడుస్తుంది కానీ మీ మెజారిటీ మీద నడవదు. ఎందుకంటే ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి కానీ ఎప్పుడు
యావత్ భారతదేశంలో వక్ఫ్ బిల్ రద్దు చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ముస్లిం సోదరులకు వ్యతిరేకంగా ఈ వక్ఫ్ బిల్ రద్దు చేసి ఈ వక్ఫ్ బిల్ ని పాస్ చేశారు. అయితే ఈ భారతదేశంలో ఈ మత కలాలు సృష్టించటానికి కేంద్ర ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపట్టారు. కానీ ఒక మంచి మాట, ఈ పోరాటం ముస్లిం సోదరుల కోసం కాదు, ఈ పోరాటం కేవలం ముస్లిం సోదరుల కోసం అని మాట కాదు, యావత్ భారతదేశం కోసమే. ఈ భారతదేశంలో ఈ చట్టాన్ని కాపాడాలి, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన చట్టాన్ని కాపాడాలి. దాని గురించి రెండు వందల ముప్పై రెండు ఎంపీలు కూడా దీన్ని అపోజ్ చేశారు. ఒక్కసారి అర్థం చేసుకోవాలి, రెండు వందల ముప్పై రెండు ఎంపీలు అపోజ్ చేశారంటే మొత్తం ఎంపీలు ముస్లిం కారు, సెక్యులర్ ఎంపీలు ఉన్నారు. ఈ దేశం కేంద్రంలో భారత జనతా పార్టీ వచ్చిన తర్వాత ఒకటి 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 ముస్లిం సోదరులపై దాడులు చేస్తున్నారు. ఒక్కసారి మా బాబరీ మస్జిద్ని గుంజుకున్నారు.